ఐకమత్యమే మన బలం, చేయి చేయి కలుపుదాం, ఆపదలో ఉన్న వారిని ఆదుకుందాం అనే నినాదంతో ఫ్యామిలీ క్లబ్ అధ్యక్షులు పొట్టి వీర రాఘవరావు ఆధ్వర్యంలో ఒంగోలు అగ్రహారం రైల్వే గేటు వద్ద బాలాజీనగర్ మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్ నందు శాశ్వత పథకం క్రింద పిల్లల సౌకర్యార్థం సైకిల్ స్టాండ్ నిర్మాణం చేయించామని, అదేవిధంగా ఈ చారిటీ కార్యక్రమంలో భాగంగా సుమారు 70 మంది మహిళలకు వస్త్రాలు మరియు స్కూల్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు, స్కూల్ యాజమాన్యం అందరికీ అల్పాహారాన్ని ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమానికి ఏకమొత్తంగా సహకరించిన సభ్యులు గోపిరెడ్డి వెంకటరెడ్డి, సునీత దంపతులకు నిర్వాహకులు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేశారు. కార్యక్రమంలో ఫ్యామిలీ క్లబ్ అధ్యక్షులు, జిల్లా ఆర్యవైశ్య సంఘం ఉపాధ్యక్షులు, వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ కోఆర్డినేటర్ శ్రీ పొట్టి వీర రాఘవరావు, ఫ్యామిలీ క్లబ్ ట్రెజరర్ తాళ్ళూరు శ్రీనివాసరావు, చైర్మన్ పాండురంగారావు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు లక్ష్మీ ప్రసన్న, ఈతముక్కల ప్రధానోపాధ్యాయులు పున్నయ్య, గుండాయిపాలెం ప్రధానోపాధ్యాయులు మధు, ఆర్య సంఘం జిల్లా సెక్రటరీ మువ్వల శ్రీనివాసులు, కార్పొరేటర్ వేణుగోపాల్, కేవి సురేష్, కొత్తూరు హరి, బైసాని శ్రీనివాసరావు, పువ్వాడ విజయకృష్ణ, ఎన్ రవి, ఫ్యాకల్టీ ఇస్మాయిల్, వాసవి క్లబ్ మాజీ అధ్యక్షులు బద్రి, బీకేవి రమేష్, ఆర్ఎస్ ఫ్యాషన్ శ్రీనివాసరావు, కోటా కిరణ్ కుమార్, అల్లూరయ్య స్వీట్స్ సొల్లేటి రాము, గోపి, తుమ్మపూడి బాబు తదితరులు పాల్గొన్నారు.
పెంచుకోవటానికి అయితేమి, పిల్లలకి మంచి సదుపాయాలు కల్పించడానికి అయితేమి ఆలోచించాలి అని ఆలోచిస్తున్న తరుణంలో మాకు అనుకోకుండా మంచి ఫ్యామిలీ క్లబ్ వాళ్ళు మంచి ఆపర్చునిటీ లాగా వీళ్ళు పరిచయం అవటము, సార్ వాళ్ళు పాఠశాలకి రావటం, వెంటనే అడగగానే 10th class వాళ్ళకి స్టడీ చైర్స్ 35,000 రూపాయలు స్టడీ చైర్స్ ఇచ్చారు. నిజంగా ఆ రోజు వెంటనే అసలు ఒక్కసారి అడగగానే ఇచ్చి తర్వాత అప్పుడు ఇంకా ఏమేమంటారమ్మా, ఏం కావాలి మీకు స్కూల్కి, మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది మీ స్కూల్ చూస్తే అన్నారు. నాకైతే వెంటనే కొంచెం మంచిగా లుక్ రావడానికి, పిల్లలు సైకిల్ పెట్టుకోవడానికి సైకిల్ స్టాండ్ ఉంటే బాగుంటుందని అడిగాను. దానికి వెంటనే వాళ్ళు మరి అవకాశం కల్పించి 1,30,000 రూపాయల సైకిల్ స్టాండ్ ఏర్పాటు చేయడం జరిగింది. వీరికి మనం ఎప్పుడు కృతజ్ఞతలు. ఇంకా అంటే మరి వెంటనే రెస్పాండ్ అయ్యి ఫ్యామిలీ క్లబ్ సభ్యులందరూ కూడా మరి గ్యాదర్ అయ్యి ఈ సైకిల్ స్టాండ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ఈరోజు ఇంకా మంచి కార్యక్రమం, మహిళలకు మన పాఠశాల పేరెంట్స్కి చీరలు ఒక 65 మందికి చీరలు పంపిణీ చేస్తామన్నారు. చాలా సంతోషం అండి. అలానే బ్రేక్ఫాస్ట్ కూడా అరేంజ్ చేస్తున్నారు. ఇంకా మరి ఇన్ని మంచి కార్యక్రమాలు మన పాఠశాలలో ఇంకా ఏమి చెప్పారంటే, ప్రతి ఇయరు 10th class first వచ్చిన వాళ్ళకి 10,000 రూపాయలు డబ్బులు మనీ గిఫ్ట్ కూడా ఇస్తారన్నారు. ఇవన్నీ కూడా వాళ్ళ సేవా దృక్పథం మన పాఠశాలలో చేయటం అనేది మనం చాలా సంతోషించాల్సిన విషయము. ఇది మన పాఠశాల డెవలప్మెంట్కి వీళ్ళు ఫస్ట్ అడుగు పెట్టారు. తర్వాత మనం ఒక ప్రోగ్రాంలో క్విజ్ కాలేజీ మరి డైరెక్టర్ గారు వచ్చారు. ఆ డైరెక్టర్ గారు అయితే నేను అడాప్ట్ చేసుకుంటానమ్మా స్కూల్కి అన్నారు. అది నిజంగా అంటే ఫస్ట్ వీళ్ళదే. వీళ్ళు ఈ ఫ్యామిలీ క్లబ్ వాళ్ళు మన పాఠశాలలోకి అడుగు పెట్టడం అన్ని మంచి ఫలితాలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా మన పాఠశాలకి వీళ్ళందరి బ్లెస్సింగ్స్ ఉండి పాఠశాల బాగా అభివృద్ధి చెందుద్దని, మీరందరి పిల్లలు కూడా బాగా చదువుకొని మంచి వృద్ధిలోకి వస్తారని, ఇలాంటి సేవా దృక్పథం మీరు బాగా చదువుకొని పెద్దయినాక మీరు కూడా ఇలాంటి వాళ్ళని.
చేశారు. నేను మా ఫ్యామిలీ క్లబ్ చూడగానే నాకు ఒక సందేశం గుర్తుకొచ్చింది. ప్రతి మనిషి తన జీవిత పరమార్థం తెలుసుకొని తన కోసమే కాదు పరుల కొరకు బ్రతకాలి. తానున్నా లేకున్నా తన సేవ మిగలాలి. ఈ సేవ అనేటటువంటి అంశాన్ని ప్రధానంగా తీసుకొని, ఎక్కడ సేవ అంటే ఏదో మనం చేశాము అనుకోకుండా ఫ్రెండ్స్ క్లబ్ వాళ్ళు మొట్టమొదటి ఒక సర్వే చేసుకుంటారు. చక్కటి సర్వే చేసుకొని నీడ్ ఎక్కడ ఏ అవసరం ఉన్నదో ఆ అవసరాన్ని గుర్తించి వారికి ఆ సేవ చేస్తారు. ముఖ్యంగా ఇక్కడ 10th class పిల్లలకి వాళ్లకు మరి ఎక్కువసేపు చదివించాలి. చదివించాలి అంటే వాళ్ళు చదువుకోవాలంటే వాళ్ళు కన్వీనియంట్గా కూర్చొని చదవాలి. స్టడీ టైంలో కన్వీనియంట్గా కూర్చొని చదవడానికి వారికంటూ ఒక స్టడీ చైర్ కనుకుంటే గౌరవంగా వాళ్ళు కూడా హుందాగా చదువుకునే విధంగా ఈ స్టడీ చైర్స్ ఇప్పించారు. అలాగే రెండవది ఇంకొకటి, పిల్లలు సైకిల్స్ తెచ్చుకుంటారు, బయట పెట్టుకుంటారు. అది ఎండకు ఎండి వానకు తడిసి ఇంకా మనుషులైతే లాంటివి అయితే చలికి జడిస్తాయి. అట్లా కాకుండా ఒక చక్కటి స్టాండ్ ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి, ఇది స్లమ్ ఏరియా కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు ఈ వస్త్రాలు కూడా దానం చేస్తున్నారు. నేను చక్కగా చదువుకోండి, మంచి కార్యక్రమాలు మా యొక్క ఫ్రెండ్స్ ఫ్యామిలీ క్లబ్స్ వాళ్ళు నిర్వహిస్తున్నారు. మన యొక్క రాఘవ్ గారి యొక్క నేతృత్వంలో ఒక గొప్ప సైన్యానికి ముఖ్యమైనటువంటి అధ్యక్షుడు మా రాఘవ్ గారు. ఇక్కడ నాకు వీళ్ళు చూస్తే చాలా ఆప్యాయత కలిగింది. ఎందుకంటే ఇక్కడ రామాయణంలో అన్నదమ్ములందరూ కూడా శ్రీరాముని మాట ఎట్టయితే జవదాటరో, అలాగే ఈ ఫ్యామిలీ క్లబ్లో ప్రతి ఒక్కరు కూడా రాఘవ్ గారంటే అంత అభిమానం, అంత ప్రేమ. వారు కూడా ఇంత అభిమానంతో, ఇంత ప్రేమతో ఫ్యామిలీ క్లబ్ నిర్వహిస్తారు. ఇంకొకటి, మా రాఘవ్ గారి దగ్గర ఉన్నటువంటి గొప్ప విశేషం ఏంటంటే, ఎక్కడ ఏ అవసరం ఉన్నదో ఈజీగా పట్టగలడు. ఈ అవసరాన్ని ఎవరి చేత తీర్చిస్తే బాగుంటుందో అని చేయగలడు. అలాగే ఫ్యామిలీ క్లబ్ మెంబర్స్ని కేవలము ఏదో సేవా కార్యక్రమాలు అనేటటువంటి కార్యక్రమే కాకుండా అప్పుడప్పుడు వాళ్ళతో గెట్ టుగెదర్ ఏర్పాటు చేసి వాళ్ళందరినీ ఎంజాయ్ చేసుకుంటాడు. అది వారికి ఉన్నటువంటి విశిష్టత. ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడానికి అవకాశం ఇచ్చినటువంటి ఈ స్కూల్ యాజమాన్యానికి.